గుడ్డు మీరం చేస్తానా, ఒక వారం రోజులు ఉంటుంది. మీకు నచ్చితే మీరు చేసుకోండి. ఎట్లా చేస్తానో చూపిస్తా. 4 గుడ్లు ఉడకబెట్టుకున్నా, పొట్టు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. నీళ్ళము పక్కకు పెట్టాలి. తెల్ల గూగము మంచిగా చిన్నగా తుంచుకోవాలి. ఇట్నే చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఒక పావు నూనె పోసుకోవాలి. నూనె కాలినాక ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత కోడిగుడ్డు ముక్కలు వేసుకోవాలి. ఎర్రగా వేయించుకోవాలి. ఒక గిన్నెలకు తీసుకోవాలి. కొంచెం నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఎల్లిపాయలు అక్క ముక్క దంచుకుని ఎల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం అల్లం వేసుకొని కలుపుకోవాలి. వేయించుకున్న కోడిగుడ్డు ముక్కలు ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. 2 చెంచాల కారం వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఇక ధనియాల పొడి చల్లుకోవాలి ఒక చెంచా. దించుకోవాలి. గుడ్డు ఇట్నే నూనెలో వేయించి చేసుకోండి. మీరు కూడా నా వీడియో నచ్చితేనే సపోర్ట్ చేయండి.